ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో లెక్కించలేని స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి దేవాతి దేవుడు గడిచిన కాలమంతా కూడా ఆయన సజీవమైన అమూల్యమైన రెక్కల చాటున భద్రపరిచి మరొక దినాన్ని మనకు దయా కిరీటంగా ధరింపచేసినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. యేసుతో సహవాసమైన ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారాగా దినదినం మనల్ని బలపరుస్తున్న పరిశుద్ధాత్మ దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. మరి దిన ధ్యానము కొరకు అపోస్తల కార్యాల గ్రంథము 7వ అధ్యాయము 34వ వాక్యాన్ని చూద్దాం. ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగి వచ్చి ఉన్నాను. రమ్ము, నేను ఇప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని మోషేతో చెప్పినట్లుగా మనం ఇలా చూస్తున్నాం. సో కాబట్టి ఈ యొక్క మాటలను బట్టి ఈ దిన ధ్యానాంశము మూలుగు. మూలుగు అంటే ఐగుప్తులో ఉన్న దొర ప్రజలు మరి ఇజ్రాయేలులు వారు మూలుగులను విని వారిని విడిపించడానికి నేను దిగి వచ్చి ఉన్నానని దేవాతి దేవుడే మోషేతో మాట్లాడుతున్నటువంటి మాట మనం అపోస్తల కార్యాల గ్రంథం 7వ అధ్యాయము 34వ వాక్యంలో చూసాము. అలాగే నిర్గమకాండంలో కూడా 2వ అధ్యాయము 24వ వాక్యంలో కూడా ఆయన చెబుతారు, కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకున్నాడంట. అంటే ఇక్కడ మరి 23వ వచనం చూస్తే, అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇజ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులు బట్టి నిట్టూర్పులు విడిచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. అక్కడ ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో మరి ఎంతో మరి శ్రమ పడుతూ వెట్టి పనులు చేస్తూ నిట్టూర్పులు విడుస్తూ మొరపెడుతూ ఉంటుండగా వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరిందని, దేవుడు వారి మూలుగును విని అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసుకున్న నిబంధన జ్ఞాపకం చేసుకున్నాడని ఇక్కడ మనము 2:24లో చూస్తాం. అలాగే మరి నిర్గమకాండం 6వ అధ్యాయం 5వ వచనంలో కూడా చూస్తే, ఐగుప్తీయులు దాసత్వమునకు లోబర్చి ఉన్న ఇజ్రాయేలీల మూలుగును విని నా నిబంధనను నేను జ్ఞాపకం చేసుకున్నాను అని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూడగలుగుతున్నాం. అలాగే కీర్తనాకారుడు దావీదు 6వ కీర్తన 6వ వాక్యంలో చూస్తే దావీదు కూడా మరి మూలుగుతూ ఉన్నాడంట. మూలుగుతూ అలసి ఉన్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడిచుచు నా పరుపు తేలజేచున్నాను, నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవచ్చున్నది అంటాడు. అంటే మూలుగుతూ కన్నీటితో మరి దేవునికి ప్రార్థన చేస్తున్నట్లుగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఐగుప్తులో ఇజ్రాయేలుల మూలుగును ఆలకించిన దేవుడు, కీర్తనాకారుడు దావీదు మహారాజు చేసిన ప్రార్థన ఆలకించిన దేవుడు. మరి యోహాను సువార్తలోకి వచ్చేపటికి అక్కడ 11వ అధ్యాయము 33వ వచనంలో లాజరు చనిపోయిన తర్వాత మరి 4 దినాలు సమాధి చేయబడిన 4 రోజుల తర్వాత ప్రభు వచ్చి అప్పుడు అక్కడ వాళ్ళు చెబుతున్నటువంటి మాట యోహాను సువార్త 11వ అధ్యాయము 33వ వచనంలో చూస్తే, ఆమె ఏడ్చుటయు ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడ్చుటయు చూసి కలవరపడి ఆత్మలో మూలుగుచు అతన్ని ఎక్కడ ఉంచిరని అడిగినట్లుగా మనం చూస్తాం. చూస్తే ఇక్కడ 38వ వచనంలో అయితే యేసు మరలా తనలో మూలుగుచూ సమాధి యొద్దకు వచ్చాడట. యేసు లాజరుని సమాధి నుండి లేపడానికి ముందు ఆయన తనలో తాను మూలిగినట్లుగా మనం ఇక్కడ లేఖనాల్లో చూడగలుగుతున్నాం. మూలుగుతూ సమాధి దగ్గరికి వచ్చి మరి నమ్మినట్లయితే దేవుని మహిమ చూస్తావని చెప్పి, నా మనవి ఆలకించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానని యేసు కన్నులెత్తి, తండ్రి నీవు నా మనవి ఆలకించినందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను, నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేను ఎరుగుదును, కానీ నీవు నన్ను పంపిదివని చుట్టూ ఉన్న ఈ జనసమూహం నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పానని మరి చెప్పి లాజరు బయటికి రమ్మని బిగ్గరగా చెప్పినట్లుగా మనం చూస్తాం. సో కాబట్టి మరి రోమాపత్రికలో కూడా చూస్తే 11వ అధ్యాయము, రోమాపత్రిక 8వ అధ్యాయంలో అక్కడ 23వ వచనము 28వ 26వ వచనాలు చూస్తే, ఆత్మ యొక్క అంతేకాదు ఆత్మ యొక్క ప్రథమ ఫలములు పొందిన మనము కూడా దత్తపుత్రత్వం కొరకు, అనగా మనం దేహం యొక్క విమోచన కొరకు కనిపెట్టుచు మనలో మనమే మూలుగుచున్నామంట. మన యొక్క దేహం యొక్క విమోచన కొరకు మనం కూడా మనలో మనం మూలుగుతున్నామని చూడగలుగుతున్నాం. 26వ వచనంలో అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు. ఏలయనగా మనం యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు, కానీ ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేస్తున్నాడు. అంటే మనం ఎలా ప్రార్థన చేయాలో కొన్ని పరిస్థితులు మనకి అవకాశం లేనప్పుడు, ఆలోచన లేనప్పుడు, తట్టినప్పుడు ఆత్మే మనలో ఉండి మన పక్షంగా ఆయనే మూలుగుచూ ప్రార్థన చేస్తాడు, విజ్ఞాపన చేస్తాడని లేఖనాల్లో చూడగలుగుతున్నాం. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీ యొక్క మూలుగులు విని నిన్ను విడిపించడానికి, నిన్ను బలపరచడానికి దేవాది దేవుడు మరి ఆత్మరూపిగా మన మధ్యన సంచారం చేస్తున్నాడు అన్నటువంటి విషయాలు ఏదైనా మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఐగుప్తులో వారి మూలుగులు విని వారిని విడిపించడానికి నేను దిగి వచ్చానని మోషేతో చెప్పినట్లుగా మరి ప్రతి రాత్రి కూడా మరి మూలుగుచు అలసిపోయి తన కన్నీటి చేత పరుపు కొట్టుకుని పోయేటువంటి పరిస్థితిలో దావీదు మూలుగులైన దేవుడు యేసయ్యే స్వయంగా తన మూలుగుతో మరి సమాధిలో ఉన్న లాజర్ని సజీవంగా లేపినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మనం ప్రార్థన చేయడానికి మనకి తోచని పరిస్థితుల్లో మన పక్షంగా ఆత్మ తానే మన పక్షంగా మూలుగులతో విజ్ఞాపన చేస్తాడు అని లేఖనాలు చూడగలిగాం. సో కాబట్టి మనం మూలుగులతో ప్రార్థన విజ్ఞాపన చేసినప్పుడు ఖచ్చితంగా మన ప్రార్థన దేవుడు ఉత్తరమిస్తాడు అని ఈ యొక్క మాటలను బట్టి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. అందుకనే దేవుని యొక్క లేఖనాల్లో మరి మూలుగులు కూడా చాలా ప్రాముఖ్యమైనట్లుగా మనం చూస్తున్నాం. సో కాబట్టి మనం ప్రతిరోజు కూడా దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేయడానికి మనకి ఆ వీలు లేని పరిస్థితులు ఉన్నప్పుడు, ఆ ఒంటరిగా ఉన్నప్పుడు మూలుగుతూ ఉంటే ఆ మూలుగులు కూడా విని మనల్ని విడిపించడానికి ఆయన దిగి వస్తాడు అని మరి చూస్తున్నాం. దేవుని యొక్క లేఖనాల్లో 102వ కీర్తనలో చూస్తే, చెరసాలలో ఉన్న వారి మూలుగులను వినుటకును, చావునకు విధించబడిన వారిని విడిపించుటకును ఆయన ఉన్నతమైన పరిశుద్ధ ఆలయము నుండి వంగి చూస్తాడట, ఆకాశము నుండి భూమిని దృష్టిస్తాడు అని మరి దేవుని యొక్క లేఖనం 102వ కీర్తన మరి 20వ వచనము 21వ వచనం కూడా మరి చూడగలుగుతున్నాం. కాబట్టి ఆయన ఎవరి ప్రార్థన కూడా నిరాకరించేవాడు కాదు, అందరి ప్రార్థనలకు ఉత్తరమిచ్చే దేవుడు, అందరి మూలుగులు విని వారిని విడిపించడానికి దిగి వచ్చిన దేవుడు ఆయన అనే విషయాన్ని మరొకసారి రాత్రి యొక్క సమయంలో దేవాతి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మరి 102వ కీర్తనలో 7వ వచనంలో అంటాడు, రాత్రి మెలకువగా ఉండి ఇంటి మీద ఒంటిగానున్న పిచ్చుక వలె ఉన్నాను అంటాడు.
ఆ ఒంటిగా ఉన్నటువంటి పిచ్చుకలాగా మరి మనం కూడా ఉంటూ మూలుగుతూ మన యొక్క స్వరాన్ని ఆయనకు వినిపించినట్లుగా మనం ప్రయత్నం చేస్తే మన ప్రతి పరిస్థితి నుండి కూడా విడిపించగలిగిన దేవుడు, సహాయకుడు మనకి తోడుగా ఉన్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈ మాటల ద్వారా మనం ఆదరించబడదాం, బలపరచబడదాం. మన యొక్క ప్రతి పరిస్థితిని ఆయన సన్నిధిలో విజ్ఞాపన చేద్దాం. అటు కృప కలిగిన దేవుని వాక్యం మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ ఘనమైన నామమునకు స్తోత్రాలు. నీ ప్రేమ దయ సంకల్పాన్ని బట్టి మరొకసారి నాయన ఈ సమయంలో మాతో మాట్లాడిన విధానం బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ, అయ్యా ప్రభా, మీరు ఐగుప్తులో వారి మూలుగులు విని వారిని విడిపించడానికి దిగి వచ్చానని చెప్పిన దేవుడు, ఈ సమయంలో మా మూలుగులు కూడా విని మమ్మల్ని విడిపించడానికి దిగి వచ్చావని, మా పక్షంగా మీరే విజ్ఞాపన చేస్తున్నారని మీ యొక్క లేఖనాల్లో చూడగలిగాం. కనుక ప్రభా, మరి నాయన మా మూలుగులు విని మా మూలుగులకు ఉత్తరం ఇచ్చే దేవుడు అని విశ్వాసంతో ప్రార్థన చేస్తుండగా మా మొరకు ఉత్తరం ఇచ్చి సహాయం దయచేయమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన వసతుల కొరకు pastor Mohan, 9848617879. May God bless you. Amen.